నేను దేవుని ముందు మోకాళ్ళేసి కూర్చున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. ఏం ప్రాబ్లం లేదు, నీకు విరోధంగా రూపింపబడే ఆయుధము వర్ధిల్లదు, అసలు లెక్క చేయదు, వదిలేసి నేను చూసుకుంటాను అన్నాడు. ఎవరు ఎట్లనన్నా కదలని, నేనున్నా కదా, you don't worry, వెళ్ళిపో ముందుకెళ్ళి. ఎవరు ఆటలో వాళ్ళు ఆడతారు, ఆడని. నేను ఆడే ఆట కూడా ఉంటుంది కదా. పరిస్థితులు ఎవరి చేయి దాటినా నా చేతులను దాటిపోవు, అన్నిటినీ నేను నా చేతుల్లో పట్టి ఉంచగల సమర్థుడను. నేను చెప్పినట్టు చేయండి. స్వస్థత కార్యాలు చదువుతా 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 ప్రార్థన చేయండి. జబ్బు వచ్చిన వాళ్ళు, రోగంలో ఉన్నోళ్ళు, బలహీనతలో ఉన్నోళ్ళు చేయండి. వచ్చిన జబ్బు కూడా వెనక్కి తిరిగిద్ది. ఎందుకంటే విశ్వాసము వృద్ధి పొందిద్ది, విశ్వాసం శక్తివంతమైద్ది. విశ్వాసం బలపడినప్పుడు నీ బాడీ కూడా కంట్రోల్లోకి వచ్చిద్ది. అయితే నీవు అలాంటి కార్యం చూసినట్లు పాత నిబంధనలో ఏలియా స్వస్థపరిచాడు, ఎలీషా స్వస్థపరిచాడు, మోషే ద్వారా అద్భుతాలు జరిగినాయి. ఏం లేదు, పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలోను అచ్చంగా దేవుడు జరిగించిన అద్భుతాలన్నీ చదువుతూ ఉండు రోజు. ఒక రోగానికి స్వస్థతే కాదు, చాలా విషయాలకు పరిష్కారం దొరికిద్ది. దేవునికి స్తోత్రం. ఎందుకు అదే రహస్యం. మరి పేషెంట్ ఒకడు బెడ్ మీద ఉన్నాడంట. పేషెంట్ ఒకడు బెడ్ మీద ఉంటే పలకరీయటానికి వస్తున్నారంట. డెడ్లీ కండిషన్కి వెళ్ళిపోయాడు, చచ్చిపోయే పరిస్థితికి వెళ్ళిపోయాడు. చూడటానికి వస్తారుగా, ఓ ఫ్రెండ్ వచ్చాడంట చూడటానికి. ఎరా బాగున్నావా, దా కూసో అన్నాడు. కూసున్నాడు. ఒరే నాకు సాయం చేసి పెడతావా అన్నాడంట. చెప్పురా, ఏమేం చేస్తాను? ఏమొద్దురా, బైబిల్ ఇత్తా, నేను కొన్ని వచనాలు చెబుతా, చదువురా అన్నాడంట. ఒరే దా, అదెంత భాగ్యంరా, ఈ చదువుతా అంటే బైబిల్ ఇచ్చాడు. ఏం మంచంలో పండుకో అన్నాడు, ఆడేం కూర్చో అన్నాడు. బైబిల్ ఇచ్చి మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి నేను చెప్పిందా చదువురా అన్నాడంట.
చదివాడు. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాం ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను, యూదా తామారునందు పెరేసును జరహును కనెను, పెరేసు ఎస్రోమును కనెను, ఎస్రోము ఆరామును కనెను, ఆరాము అమీనాదాబును కనెను, అమీనాదాబు నయస్సోనును కనెను, నయస్సోను సెల్మానును కనెను, సెల్మాన్ రాహబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెషయిని కనెను, యెషయి రాజైన దావీదును కనెను, ఊరియా భార్య కనెను, ఆమె యందు దావీదు సొలొమోను కనెను, సొలొమోను రెహబామును కనెను, రెహబాము అబియాను కనెను, అబియాము ఆసాను కనెను, ఆసా యెహోషాపాతును కనెను, యెహోషాపాతు యెహోరామును కనెను, యెహోరాము ఉజ్జియాను కనెను. మొత్తం పేర్లే ఉంటాయి. దేవునికి స్తోత్రం. ఆ పేర్లు చదువుతుంటే ఈ మంచంలో పండుకున్నాడు, ఆహా ఆహా అంటున్నాడు. దేవునికి స్తోత్రం. అరే రే భలే చదివావు, భలే చదివావు, అరే ఇంకొక అధ్యాయం చదువురా. మళ్ళీ లూకా సువార్త, మళ్ళీ ఆడ కూడా పేర్లే. లూకా సువార్త రెండో అధ్యాయమా, మూడు ఇరవై మూడు నుంచి అంటే చదువు. మూడు ఇరవై మూడు.
యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడు గలవాడు. ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను. యోసేపు హేలీకి, హేలీ మత్తాతుకు, మత్తాతు లేవికి,
ఆ రెఫరెన్స్ అక్కడ నుంచి చూపించి ఇక్కడ నుంచి చదువురా అన్నాడు. మళ్ళీ మొత్తం ఇంకేం చదవని ఇట్లా. ఇక హేలి మత్తతుకు, మత్తతు లేవి, లేవి మెల్కీకి, ఇక మొత్తం పేర్లే ఉంటాయి ఆడ. మెల్కీ ఎన్నకు, ఎన్న యోసేపుకు, యోసేపు మత్తతీయ మత్తతీయకు, మత్తతి ఆమోసుకు, ఆమోసు నాహోముకు, నాహోము ఎస్లీకి, ఎస్లీ నగ్గయికి, నగ్గయి మయతతుకు, మయతతు మత్తతీయకు, మత్తతీయ సిమియకు, సిమియా యోసేకు, యోసేకు యోదాకు. ఈ రకంగా మళ్ళీ అక్కడ వరుసగా పేర్లే ఉంటాయి. మత్తయి సువార్త ఒకటిలోను, లూకా సువార్త మూడులో. సరే వదిలే. మళ్ళీ దినవృత్తాంతాలు మొదటి అధ్యాయం చదువురా, మొదటి గ్రంథం మొదటి అధ్యాయం చదువు. దినవృత్తాంతాలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం.
ఆదాము షేతు, ఎనోషు, కేయినాను, మహలలేలు, యెరెదు, హనోకు, మెతూషెల, లెమెకు, నోవాహు, షేము.
అది ఇవన్నీ చదువుతుంటే ఆహా ఆహా ఓహో అద్భుతం, ఎంత హాయిగా ఉందిరా అంట. ఏదన్నా యేసు ప్రభు స్వస్థత చేసిన కార్యాలు చదవమంటాడు అనుకుంటే ఏంది అన్ని పేర్లు చదివిస్తున్నాడు ఏందని చదివేవాడికి చిరాకు పుట్టింది. చివరి కూడా అడిగాడు, రా ఈ పేర్లు చదివితా ఉంటే నువ్వు ఎంతసేపు ఆనందపడుతున్నావు, నీకేం అర్థమైందిరా?
ఆ యేసు ప్రభు చేసిన కార్యాలు చదివించకుండా నువ్వు పేర్లు చదివిస్తున్నావేమిట్రా అని అడిగాడంట. అప్పుడు ఆ చెప్పాడు బెడ్ మీద ఉన్నాడు, ఏం లేదురా, వీళ్ళందరూ వేల సంవత్సరాల క్రితం ఉన్న వ్యక్తులు, ఎప్పుడో గతించిపోయిన వాళ్ళు. ఇంతమంది పేర్లలో ఒక్కడిని కూడా మిస్ కాకుండా గుర్తుపెట్టుకున్న నా దేవుడు నా పేరు మర్చిపోతాడంట్రా. అసలు ఆ తలంపే ఎంత హాయిగా ఉందో తెలుసా? ఏం తలంపు? ఆయన వీరందరినీ మర్చిపోలేదు, గుర్తుపెట్టుకున్నాడు. ఆయన నన్ను కూడా మర్చిపోలేదు, నేను ఆయనకు గుర్తున్నానన్న తలంపే హాయిగా ఉందిరన్న, హాయిగా ఉందిరన్న. బైబిల్ నిండా వాక్యాలు ఉన్నాయి. భయము కలిగినప్పుడు చదివే వాక్యాలు ఉన్నాయి. రోగము కలిగినప్పుడు స్వస్థత కొరకు చదవాల్సిన వాక్యాలు ఉన్నాయి. నిజంగా నేను చెప్పేది ఒకటిది కాదు, ఇది నేను చెప్పింది కాదు. నాకంటే ముందు నాకంటే ముందు నేను కాదు, మా అయ్య కూడా పుట్టక ముందున్న ఆయన ఉన్నాడు, ముంగమూరు దేవదాసయ్య గారు. ఆయన చెప్పాడు ఈ సూత్రం. దేవునికి స్తోత్రం. రోగం వచ్చినప్పుడు చదవవలసిన వచనాలను రాసి పెట్టాడు. ఇవన్నీ చదువుకోరా బాబు, విశ్వాసం బలపడుతుంది, రోగం తగ్గిపోతుంది, బాగుపడుతా, విడుదల పొందుతామని ఆయన రాశాడు అప్పట్లో. భయము కలిగినప్పుడే వచనాలు బైబిల్లో ఉన్నాయి. ఆవేదన కలిగినప్పుడు, కృంగిపోయినప్పుడు, కర్తవ్యం నెరవేర్చవలసి వచ్చినప్పుడు, బాధ్యత నెరవేర్చవలసి వచ్చినప్పుడు చదవాల్సిన వచనాలు ఉన్నాయి. కానీ ఏ సందర్భంలో ఏ వచనాన్ని ఎలా మనం అప్లై చేసుకోవాలో దానికి వివేచన కావాలి. ఆ వివేచన మనకు అనుగ్రహించే చోటే ప్రార్థనా స్థలం. అందరూ వినండి బాబు, అప్పులోళ్ళు, సమస్యల్లో ఉన్నోళ్ళు, వేదాల్లో ఉన్నోళ్ళు, ఆ వే వేదాలు అంటున్న వేదంలో ఉన్నోళ్ళు, రోదంలో ఉన్నోళ్ళు, దుఃఖాల్లో ఉన్నోళ్ళు, కన్నీళ్లలో ఉన్నోళ్ళు, కలతల్లో ఉన్నోళ్ళు, కృంగిపోయినోళ్ళు, ఏమండి పక్కోళ్ళ చేత పీడించబడుతున్నోళ్ళు, కేసుల్లో ఉన్నోళ్ళు, బంధకాల్లో ఉన్నోళ్ళు, బందీలైన వాళ్ళు, అందరూ విడుదల పొందునట్లు కావలసిన ఉపాయములన్నీ గ్రంథములో ఉన్నవి, గ్రంథములో ఉన్నవి, గ్రంథములో ఉన్నవి. అవన్నీ ఏ సమయానికి ఏ వాక్యాలు తీసుకొని మనం బలపడాలో, ఏ సందర్భానికి ఎలా మనం వ్యవహరించాలో, ఎక్కడ ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలో ఆ జ్ఞానమంతా ప్రభువు ఆయన పాదముల చెంత మనం ఉన్నప్పుడు మనకు అనుగ్రహిస్తాడు. ఈరోజు ఈ సమస్యను గురించి నేను దేవుని ముందు మోకాళ్ళేసి కూర్చున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. ఏం ప్రాబ్లం లేదు, నీకు విరోధంగా రూపింపబడే ఆయుధము వర్ధిల్లదు, అసలు లెక్క చేయదు, వదిలేసి నేను చూసుకుంటాను అన్నాడు.
ఆ మాట తీసుకొని వచ్చాను నేను దేవుని దగ్గరికి. ఎవరు ఎట్లనన్నా కదలని, నేనున్నా కదా, you don't worry, వెళ్ళిపో ముందుకెళ్ళి. ఎవరు ఆటలో వాళ్ళు ఆడతారు, ఆడని. నేను ఆడే ఆట కూడా ఉంటుంది కదా. పరిస్థితులు ఎవరి చేయి దాటినా నా చేతులను దాటిపోవు, అన్నిటినీ నేను నా చేతుల్లో పట్టి ఉంచగల సమర్థుడను. ఏం భయపడొద్దు, ఏం కలత చెందొద్దు, ఏం కృంగిపోవద్దు అంటాడు ఎప్పుడు ఎప్పుడు ఆయన డైలాగ్ అదే. లేకపోతే ఆరంభం నుంచి ఇప్పటిదాకా దాదాపు పద్దెనిమిది సంవత్సరాల సేవా జీవితంలో పద్దెనిమిదేళ్ళు ఇంత పెద్ద పరిచర్యలో ఎన్ని ఎదుర్కొని ఉంటా నేను, ఎన్ని రకాలు ఎదుర్కొని ఉంటా. మరి చిన్న చిన్న వాటికే మీరు నరాల వీక్నెస్ వాళ్ళ గందరగోళం అయిపోతున్నారు. మరి ఇన్ని మైళ్ళ ప్రయాణములో ఎన్ని ఒత్తిళ్ళు, ఎన్ని రకాల టెన్షన్స్, ఎన్ని ప్రెజర్స్, ఎన్ని బాధలు ఈరోజు కూడా అన్ని వాడు తుఫాన్ లాగా రేపుతాడు. వాడు తుఫాన్ లాగా రేపినప్పుడు చుట్టుపక్కల నుంచి అలాగ తీసుకొచ్చినప్పుడు మరి నాకెవరున్నారు? ఎక్కడే సుడిగాలి వాడు రేపినా నాకు నాకున్న దిక్కు ఒక్కటే, నా యేసయ్య పాదాలు. పరిగెత్తుకుంటా పోయి ఆ పాదాలు పట్టుకొని కూర్చుంటా, ఇక ఏమైనా చేసుకుని ఇష్టమని. నాకు తెలిసింది ఏకాంత ప్రార్థన ఒక్కటే. ఆ ప్రార్థనలో వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకొని కూర్చుంటాను. నాకు తెలియదు నువ్వే కాదు కానీ కార్యాలు కానీ అని. నా ప్రభువు లేచి హోంకరించాడంటే అప్పుడు ఉంటుంది ఒక్కోటికి. దేవునికి స్తోత్రం. ఏ శ్రమకైనా, ఏ సైతానుకైనా, ఏ దురాత్మలకైనా, ఏ దయ్యాలకైనా పౌరుషము గల గల ఏమని రాసిందో తెలుసా యోబు గ్రంథంలో? పర్వతములను పడద్రోయువాడని రాసింది. ఆయనకు సిరాకు పుడితే అంతంత పెద్ద పర్వతాన్ని కూడా అట్ట అంటాడంట. అర్థమైందా? అంతే, చేతితో అట్ట అన్నాడంటే చాలు తలక్రిందులు అయిపోతాయి.
తలక్రిందులైపోతుంది.
అంత పవర్ఫుల్ ఆయన.
పవర్ఫుల్ ఆయన, పవర్ఫుల్ ఆయన బట్టి, నన్ను బట్టి.
ఆయన బట్టి మీసం తిప్పుతాను. దేవునికి స్తోత్రం. నన్ను బట్టి కాదు. ఏ ఆపదైనా సరే తప్పించుకునే మార్గమును ఆయన్నే చూపిస్తాడు.